నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రేమ అనేది చాలా పవిత్రమైనది. అక్రమ సంబంధం కోరారు అంటే అది ప్రేమ కాదు, వారి కోరికలు తీర్చుకోవడానికి మిమ్మల్ని వాడుకోబోతున్నారు అని ముందే గ్రహించండి. వారి కోరిక తీర్చకపోతే మిమ్మల్ని వదిలేస్తారేమో అని భయపడి ముందడుగు వేస్తే మీ జీవితం చాలా సమస్యల వలయంలో చిక్కుకుపోతుంది, గుర్తుంచుకోండి. ఈ వారంలో మీరు చాలా గుడ్డిగా నమ్మినటువంటి ఒక స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిసి మోసం చేస్తారు. మిమ్మల్ని కాదని వేరే వ్యక్తితో సంబంధాలు ఏర్పరచుకోవడం వల్ల మీకు చాలా కోపం వస్తుంది. ఆ కోపంలో డిప్రెషన్లోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి సమయంలో మీ తల్లిదండ్రులు మీకు చాలా సపోర్ట్గా నిలుస్తారు. దాని వల్ల మీరు నిజమైన ప్రేమ ఎవరిదో తెలుసుకుని డిప్రెషన్ నుంచి బయటకు వస్తారు. మాయ చేసే స్త్రీ పురుషులు ఈ సమాజంలో చాలా ఎక్కువైపోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి, మిమ్మల్ని నిలువునా ముంచేసే ప్రమాదం ఉంటుంది. రాశివారి పరిహారంలో హయగ్రీవ స్తోత్రాన్ని తొమ్మిది సార్లు పారాయణం చెయ్యండి. లేదంటే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చెయ్యండి. పాలతో చేసినటువంటి పదార్థాన్ని విష్ణుమూర్తికి నైవేద్యం చెయ్యండి. ఇలా చెయ్యడం వల్ల మీకు రాబోయే ఆటంకాలు, ఉన్న ఆటంకాలు అన్నీ తొలగి మీ మనసులో ఉన్న కోరికలు తీరతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.